హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో మోతిచూర్ లడ్డూని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా కేవలం 15 నిమిషాల్లోనే మనం ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు అప్పటికప్పుడు చాలా సింపుల్గా మీరు ఈ మోతిచూర్ లడ్డూని తయారు చేసుకోవచ్చు. ఒకసారి చేసి పెడితే వారం రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో 2 కప్పుల వరకు శనగపిండిని వేసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే వేసుకుంటారో అదే కప్పుతో షుగర్ వాటర్ని కూడా వేసుకుంటే మనకి లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ 2 కప్పుల వరకు శనగపిండిని వేసుకున్న తర్వాత చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే 2 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలండి. ముందు ఒక కప్పు వేసుకొని బాగా కలిపేసుకొని ఉండలేం లేకుండా తర్వాత కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఒక కప్పు వరకు వేసుకోండి. 2 కప్పుల శనగపిండికి 2 కప్పుల వరకు వాటర్ పడతాయండి. అప్పటి వరకు కూడా బాగా కలుపుకోండి, ఉండలేం లేకుండా. ఇలా జారుడుగా ఉండాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా ఉండకూడదు, జారుడుగా ఉండాలి. ఒకేసారి 2 కప్పులు వేసేసుకోవద్దండి, మీకు పిండి అనేది లూజ్ అయిపోయినట్టు ఎక్కువైపోయినట్టు అనిపిస్తుంది. వాటర్ అనేది ఒక్కొక్క కప్పు వేసుకుంటూ బాగా కలుపుకోండి, ఉండలేం లేకుండా. ఇలా పిండి కన్సిస్టెన్సీ అనేది జారుడుగా ఉండాలి, ఆ విధంగా ఉండేలా చూసుకోండి. శనగపిండి ఏ కప్పుతో అయితే వేసుకుంటారో వాటర్ని కూడా అదే కప్పుతో వేసుకోండి. శనగపిండి ఎన్ని కప్పులు వేసుకుంటారో వాటర్ కూడా అన్ని కప్పుల వరకు పడతాయండి మనకి. అదే మనకి కరెక్ట్ కొలత అనేది. పిండి అనేది ఈ విధంగా కలుపుకొని కాసేపు ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత కొంచెం కొంచెంగా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసుకోవాలి. మనకి బూందీ గరిట ఏం అవసరం లేదండి. బూందీ గరిట లేకపోయినా కూడా మనం మోతీచూర్ లడ్డూని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకవైపు 2-3 నిమిషాలు కాలిన తర్వాత ఇంకోవైపు కూడా తిప్పేసుకొని 80% కుక్ అయితే సరిపోతుందండి. పూర్తిగా ఏమీ వేగాల్సిన అవసరం లేదండి. అప్పుడే మనకి లడ్డు అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇలా వేగిన తర్వాత మొత్తం కూడా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అదేవిధంగా పిండి మొత్తం కూడా వేసుకోవాలి. పైన లేయర్ కొంచెం క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సరిపడా వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. రవ్వ రవ్వగా ఉండాలి, అలా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా చేసేసుకోవద్దు. మనకి గోధుమ రవ్వ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే మనకి లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మోతీచూర్ లడ్డు ఎంత టేస్ట్గా ఉంటుందో అంత టేస్ట్గా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకోండి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా. మొత్తం ఇదే విధంగా గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం శనగపిండి వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతో 1.5 వరకు షుగర్ని వేసుకోవాలి. స్వీట్ బాగా తినే వాళ్ళకి 1.75 వరకు కూడా వేసుకోవచ్చండి. అలా వేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం షుగర్ని తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు వాటర్ కూడా వేసుకోవాలి. సేమ్ ఈక్వల్ ఈక్వల్గా వేసుకోవాలి. షుగర్ని వాటర్ని వేసుకొని బాగా కరిగించుకోవాలి.
షుగర్ కరిగేటప్పుడే కొంచెం ఫుడ్ కలర్ని కూడా వేసుకోవాలి. రెడ్ ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చండి, మీరు నార్మల్గా కూడా లడ్డు చేసుకోవచ్చు. అలాగే కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకొని మనకి లైట్ తీగ పాకం వస్తే సరిపోతుందండి, మరీ ముదురు పాకం ఏం అవసరం లేదు. లైట్గా ఉండి లేనట్టుగా తీగ పాకం రావాలి. అలా వచ్చేంత వరకు కూడా మంటని హై ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఇలా లైట్ తీగ పాకం వచ్చేసిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నటువంటి శనగపిండిని ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ పాకంలోకి వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ పాకం మొత్తం కూడా ఈ లడ్డు అనేది బాగా అబ్జర్బ్ చేసుకునేంత వరకు కూడా ఉడికించండి స్టవ్ మీదే మీడియం ఫ్లేమ్లో. ఇలా ఉడికించుకున్న తర్వాత మనకి ఈ పాకం మొత్తం కూడా బాగా అబ్జర్బ్ చేసేసుకున్న తర్వాతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక 3-4 నిమిషాలు పడుతుందండి ఇది అబ్జర్బ్ చేసుకోవడానికి. ఇలా బాగా పూర్తిగా అబ్జర్బ్ అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం ఇక్కడ నేను దోసపప్పును వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే జీడిపప్పులను కూడా వేసుకోవచ్చండి. వేసుకొని బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత పైన 2 స్పూన్స్ నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల లడ్డూస్ అనేవి ఇంకా సాఫ్ట్గా వస్తాయండి. నెయ్యి వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసి కొంచెం చల్లారిన తర్వాతే లడ్డూస్ అనేవి చేసుకోండి. మరీ వేడివేడిగా ఉన్నప్పుడు లడ్డూస్ చేసుకోవడం చాలా కష్టం, చెయ్యి అనేది కాలిపోతూ ఉంటుంది. సో కొంచెం చల్లారిన తర్వాత మీరు లడ్డూస్ అనేవి ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది, కష్టంగా కూడా ఏమనిపించదు. చాలా ఈజీగా మనం లడ్డూస్ అయితే చేసుకోవచ్చు. మీకు నచ్చిన సైజులో మీరు లడ్డూస్ అనేవి చేసుకోవచ్చు. ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే వారం రోజుల వరకు కూడా చాలా బాగుంటాయండి. ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you so much.